తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి పొత్తుగా ఏర్పడి ప్రభుత్వం మీద, వైఎస్ఆర్సీపీ మీద యుద్ధాన్ని ప్రకటించినటువంటి విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా ఈ మూడు పార్టీలు కూడా గతంలో చర్చలు ఫలప్రదంగా ముగిశాయి. ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి, ఎన్ని అసెంబ్లీ స్థానాలు, ఎన్ని ఎంపీ స్థానాల్లో పోటీ చేయాలన్న విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు ఎంపీల విషయానికి సంబంధించి మూడు పార్టీలు కూడా అభ్యర్థులు నియోజకవర్గాలతో సహా క్లారిటీ వచ్చేసినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ టీడీపీకి సంబంధించి అలాగే బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఎక్కడ పోటీ చేయాలి, ఎవరు పోటీ చేయాలి, ఈ లిస్టు కూడా ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. పదిహేడో తారీఖున చిలకలూరుపేటలో ప్రధాని నరేంద్ర మోదీ గారు విచ్చేస్తున్నారు. అంటే పొత్తు కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత మూడు పార్టీలు కలిసి మొదటి సభగా దీన్ని చెప్తున్నారు చిలకలూరుపేటలో. ఈ చిలకలూరుపేట సభ వేదికగా ప్రధాని నరేంద్ర మోదీ గారు ఏం చెప్పబోతున్నారు, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద యుద్ధాన్ని ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తుంది. సమర శంఖాన్ని మూడు పార్టీలు కలిసి పూరించబోతున్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. ఇప్పటి వరకు మనకు అందిస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ సభ కంటే ముందే ఎంపీల లిస్టు మూడు పార్టీలు ఫైనల్ చేసేసాయి. ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు సంబంధించి అతి త్వరలోనే, అయితే ఈరోజు సాయంత్రం లేదంటే రేపట్లోగా మూడు పార్టీలకు సంబంధించి ఎంపీ స్థానాల లిస్టు రిలీజ్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అత్యంత విశ్వసనీయ వర్గాల నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం, ఈ మూడు పార్టీల నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరు ఏ స్థానాల్లో పోటీ చేస్తున్నారో, ఈ ఇరవై ఐదు స్థానాలకు సంబంధించి ఏ పార్టీ ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తుంది, అక్కడ అభ్యర్థి ఎవరు, ఈ విషయాలన్నింటికి సంబంధించి అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం ఆయా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకుల్ని సంప్రదింపులు జరిపిన తర్వాత మనం టీవీ ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నటువంటి ఈ ఇన్ఫర్మేషన్ మీ ముందు ఉంచుతున్నాను. ఈ పాతిక స్థానాల్లో ఎవరు ఎక్కడ పోటీ చేస్తున్నారో ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కూటమి పోటీ చేసే మొత్తం ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థులు, ఆల్మోస్ట్ ఇవే పేర్లు ఆయా పార్టీల హైకమాండ్స్ కన్ఫర్మ్ చేసేసినట్టుగా తెలుస్తోంది. ఇక అధికారికంగా ప్రకటన చేయటమే తరువాయి అన్నట్లుగా మిగిలింది. ముందుగా టీడీపీ పోటీ చేసే పదిహేడు స్థానాలు మీకు చూపిస్తాను. శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ రామ్మోహన్ నాయుడు, విజయనగరం అశోక్ గజపతిరాజు టీడీపీ తరఫున విజయనగరం పార్లమెంట్ స్థానం నుంచి. ఇక విశాఖపట్నం పార్లమెంట్ స్థానం నుంచి భరత్ పోటీ చేయడానికి సిద్ధమైపోయారు, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇక అనకాపల్లి పార్లమెంట్ స్థానం నుంచి బైరా దిలీప్ చక్రవర్తి పేరు కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. అనకాపల్లి నుంచి వారు పోటీ చేస్తున్నారు. ఇక అమలాపురం ఎస్సీ నియోజకవర్గం ఇది, ఇక్కడ సత్యశ్రీ గారు టికెట్ పొందబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక అధికారికంగా ప్రకటన చేయడమే తరువాయి, అంటే లిస్టు ఫైనల్ బయటకు వచ్చిన తర్వాత వారి పేరే అమలాపురం స్థానం నుంచి ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక ఏలూరు పార్లమెంట్ స్థానం నుంచి భాష్యం విద్యా సంస్థల చైర్మన్ ఎవరైతే రామకృష్ణ ఉన్నారో గత కొన్ని రోజుల నుంచి ఏలూరు పార్లమెంట్ స్థానంలో ఆయన వర్క్ చేసుకుంటూ ఉన్నారు, ప్రజలకు చాలా దగ్గరగా మెలుగుతూ ఉన్నారు. సో టీడీపీ అధిష్టానం కూడా భాష్యం రామకృష్ణకి ఏలూరు స్థానం ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక విజయవాడ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కేశినేని చిన్ని పేరు ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది. మనకు గతంలోనే తెలుసు, కేశినేని నాని టీడీపీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన వైసీపీలోకి జాయిన్ అయిపోవడం, వైసీపీ నుంచి వారు పోటీ చేస్తున్న విషయం కూడా తెలిసిందే. సో కేశినేని చిన్ని చాలా రోజుల ముందు నుంచే ఆల్మోస్ట్ టీడీపీ అధిష్టానం ఫైనల్ చేసేసింది. కేశినేని చిన్ని పోటీ చేస్తున్నారు విజయవాడ నుంచి. ఇక గుంటూరు పార్లమెంట్ స్థానం నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ పోటీ చేస్తున్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది. ఇక వారు పోటీ చేయటమే ఇక మిగిలిన్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక నరసరావుపేట స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా లావు శ్రీకృష్ణదేవరాయలు పోటీ చేస్తున్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు మనకు తెలుసు, వైసీపీ ఎంపీ నరసరావుపేట నుంచి. అయితే వైసీపీ అధిష్టానంతో ఆయన విభేదించి బయటకు వచ్చారు. యాక్చువల్గా ఆయన్ని గుంటూరు నుంచి పోటీ చేయమన్నారు, లేదు నేను నరసరావుపేట నుంచి పోటీ చేస్తానని చెప్పడం, తర్వాత ఇక కుదరక ఆయన బయటకు వచ్చేయటం, అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వటం. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము, చంద్రబాబు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా చంద్రబాబు గారు వెంట లావు శ్రీకృష్ణదేవరాయలు కనిపిస్తున్నటువంటి విషయం మనకు తెలిసిందే. సో లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగటం ఖాయమైపోయిందని చెప్పాలి. ఇక బాపట్ల ఎంపీ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి ఉండవల్లి శ్రీదేవి, ఈమె కూడా వైసీపీ నుంచి వచ్చారు. తాడికొండ వైసీపీ ఎమ్మెల్యే ఆమె. చాలా రోజుల ముందే ఆమె తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చురుగ్గా పాల్గొన్నారు. యాక్చువల్గా ఈసారి ఎంపీ స్థానం అని చెప్పేసి అంటున్నారు, కానీ ఎక్కడ అన్న విషయానికి సంబంధించి గత కొన్ని రోజుల్లో కొంత అనుమానం ఉండేది. అయితే ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది, ఫైనల్ అయిపోయింది. బాపట్ల ఎంపీ స్థానం నుంచి ఉండవల్లి శ్రీదేవి గారు ఆల్మోస్ట్ పేరు ఫైనల్ అయిపోయినట్టుగా తెలుస్తోంది. ఇక ఒంగోలు టీడీపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి, యాక్చువల్గా ఒంగోలు వైసీపీ ఎంపీ ఈయన ఈయన వైసీపీ అధిష్టానం ఈసారి ఒంగోలు ఎంపీగా వారికి అవకాశం లేదు అని చెప్పిన నేపథ్యంలో యాక్చువల్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చాలా ట్రై చేశారు, ఒంగోలు వైసీపీ ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డికి ఇవ్వాలని పట్టుబట్టారు. సో అది కుదరలేదు. ఇక వైసీపీ అధిష్టానంతో ఆయన కూడా పడక బయటకు వచ్చేశారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. మాగుంట శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం అభ్యర్థిగా ఈసారి ఒంగోలు బరిలో దిగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆల్మోస్ట్ ఆయన పేరు కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తోంది. ఇక నంద్యాల స్థానం నుంచి నంద్యాల టీడీపీ అభ్యర్థిగా బైరెడ్డి శబరి, బైరెడ్డి రాజశేఖర రెడ్డి సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారి కుమార్తె బైరెడ్డి శబరి ఈసారి నంద్యాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు. ఇక కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి పంచలింగాల నాగరాజు గారు అక్కడ గత కొన్ని రోజుల నుంచి కర్నూలు స్థానం నుంచి ఆయన వర్క్ చేసుకుంటున్నారు. గ్రౌండ్లో ప్రతి గ్రామంలో తిరుగుతూ కూడా తెలుగుదేశం అభ్యర్థిగా ఆయన ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు. టీడీపీ అధిష్టానం కూడా పంచలింగాల నాగరాజు వైపు సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. వారినే అనౌన్స్ చేసే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. సో ఆల్మోస్ట్ ఇక కన్ఫర్మ్ అయిపోయిందన్న ఒక సమాచారం వస్తుంది. ఆ పేరునే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక అనంతపురం ఎంపీ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బీకే పార్థసారి రిపీట్ ఇక అనంతపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బీకే పార్థసారథి పెనుగొండ మాజీ ఎమ్మెల్యే అయినా ఈసారి ఆయన ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించాలని టీడీపీ అధిష్టానం భావించింది. సో అనంతపురం ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ నుంచి బీకే పార్థసారథి పోటీ చేస్తున్నారు. ఇక కడప స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీనివాసరెడ్డి, జిల్లాకు సంబంధించి పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయిందని చెప్తున్నారు. అయితే ఇక్కడ మీరు మరొక పేరును కూడా చూడొచ్చు, సునీతారెడ్డి. ఎవరైతే మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి ఉన్నారో వారి కుమార్తె సునీత రెడ్డి యాక్చువల్గా ఆయన ఆమె ప్రభుత్వం మీద పోరాటం చేస్తుంది. జగన్ గారు వివేక హత్య కేసుకు సంబంధించి ముందుకు పోకుండా ఎవరైతే నిందితులుగా ఉన్నారో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, ప్రభుత్వం మీద పోరాటం చేస్తుంది ఒక రకంగా సునీత రెడ్డి గారు. ఆమెను కనీసం పట్టించుకోవట్లేదు, కుటుంబంలో కూడా తీవ్ర మాకు అన్యాయం జరిగిందని చెప్పి మొన్న కూడా ప్రెస్ మీట్ చెప్పి పెట్టి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు కూడా ఈ కేసులో నాకు ముందు నుంచి అండగా నిలబడ్డ వాళ్ళు అని చెప్పి కొంతమంది పేర్లు కూడా చెప్పారు. చంద్రబాబు గారు కావచ్చు, రఘురామకృష్ణరాజు గారు కావచ్చు, ఇట్లా కొన్ని పేర్లు కూడా ప్రస్తావించారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో రాజకీయపరమైనటువంటి నిర్ణయం కూడా తీసుకునే ఆలోచనలో సునీత రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ సునీత రెడ్డి గారు పోటీ చేయాలి అనుకుంటే కనుక కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేసే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఈ డెసిషన్ నిజంగా తీసుకుంటే కనుక తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేయండి అని కోరే అవకాశం ఉన్నట్టు చాలా స్పష్టంగా మనకి వార్తలు వస్తున్నాయి. సో మరి ఆమె ఒకవేళ పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తుందా, ఒకవేళ వేరే పార్టీ నుంచి ఏమైనా పోటీ చేస్తుందా, ఒకవేళ ఈ మూడు పార్టీలు అంటే ఈ కూటమి తరఫున కాకుండా ఇండిపెండెంట్గా ఒకవేళ పోటీ చేస్తే కనుక తెలుగుదేశం పార్టీ అక్కడ అభ్యర్థిని పెట్టకుండా అందరూ కూడా సపోర్ట్ చేయండి, సునీతారెడ్డి గెలుపుకు కృషి చేయండి అని చెప్పి ఒక మెసేజ్ ఇచ్చే అవకాశం ఉందని ఒక చర్చ అయితే ఉంది. సో ఆల్మోస్ట్ అలాంటి డెసిషన్ ఇప్పుడు కూడా తీసుకున్నటువంటి వార్త లేదు, చర్చలు అయితే జరుగుతున్నాయి. ఒకవేళ నిజంగా తీసుకుంటే అలాంటి పరిస్థితి ఉంటుంది. లేని పక్షంలో ఆమె రాజకీయ అరంగేట్రం లేని పక్షంలో, పోటీ లేని పక్షంలో శ్రీనివాసరెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఎంపీ అభ్యర్థిగా ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక నెల్లూరు విషయానికి వద్దాం. నెల్లూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఈయన కూడా వైసీపీ రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. నెల్లూరులో పోటీ ఈసారి నేను వైసీపీ నుంచే లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తానని గతంలో కూడా ప్రకటించారు. అయితే అక్కడ ఆయనకి అవకాశం దక్కలేదు. అడుగడుగునా అవమానాలు ఎదురవుతున్నాయని చెప్పి ఆయన ఆ పార్టీకి రాజీనామా చేశారు, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు తెలుగుదేశం అభ్యర్థిగా, నెల్లూరు అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేయడానికి సిద్ధమైపోయారు. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టుగా తెలుస్తుంది. ఇక చిత్తూరు స్థానం నుంచి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారి పేరు దాదాపు ఫైనల్ అయిపోయింది. చిత్తూరు తెలుగుదేశం పార్టీ లోక్సభ స్థానానికి అభ్యర్థిగా దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు పేరు ఫైనల్ అయిపోయింది. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇప్పుడు నేను చదివి వినిపించినటువంటి నియోజకవర్గాలన్నీ కూడా పదిహేడు స్థానాలు తెలుగుదేశం పార్టీ ఆ స్థానాల్లో పోటీ చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి దాదాపు ఫైనల్ అయిపోయినటువంటి ఆ పదిహేడు పేర్లు మీకు చదివి వినిపించాను. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పొత్తులో భాగంగా ఆరు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. అలాగే జనసేన రెండు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. ఆ ఎనిమిది స్థానాలు ఏంటి అంటే అరకు అరకు స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున కొత్తపల్లి గీత పోటీ చేయబోతున్నారు. ఇక రాజమండ్రి స్థానం నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న పురంధేశ్వరి గారు రాజమండ్రి ఎంపీ స్థానం నుంచి పోటీ చేయబోతున్నారు. ఇక నరసరాపురం నరసాపురం ఎంపీ స్థానం నుంచి రఘురామకృష్ణరాజు గారు, మనకు తెలుసు నరసాపురం వైసీపీ ఎంపీ, రెబల్ ఎంపీగా ఉన్నారు. ప్రభుత్వం మీద, జగన్ గారి మీద అలుపెరగని పోరాటం చేస్తున్నారు రఘురామకృష్ణరాజు గారు, మనకు తెలిసిందే. ఈసారి నుంచి చాలామంది, ఇంతకుముందు మనం కొన్ని చర్చలు కూడా చూసాం, తెలుగుదేశం పార్టీ నుంచి కూడా పోటీ చేసే ఛాన్స్ ఉంది రఘురామకృష్ణరాజు గారని. కానీ మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆల్మోస్ట్ బీజేపీ నుంచే నరసాపురం స్థానం నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు గారు పోటీ చేసేందుకు నిర్ణయం జరిగిపోయినట్టుగా తెలుస్తోంది. ఇక హిందూపురం నుంచి బీజేపీ సీనియర్ నాయకులు సత్యకుమార్ గారు పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక తిరుపతి స్థానం తిరుపతి స్థానం నుంచి చాలా రోజుల నుంచి పేరు నానుతూనే ఉంది. రత్నప్రభ గారు బీజేపీ ఎంపీ అభ్యర్థిగా, తిరుపతి అభ్యర్థిగా రత్నప్రభ గారు పోటీ చేయడానికి సిద్ధమైపోయారు. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఇక రాజంపేట స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేసేందుకు ఆయన రెడీ అయిపోయారు. బీజేపీ అధిష్టానం కూడా రాజంపేట స్థానం కిరణ్ కుమార్ రెడ్డి పేరు ఫైనల్ చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక మనకు తెలుసు జనసేనకు సంబంధించి రెండు స్థానాలు కాకినాడ, మచిలీపట్నం. కాకినాడలో అధినేత పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తున్నారు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే స్థానానికి ఒక ఎంపీ స్థానానికి పోటీ చేయాలని చెప్పి ఆల్రెడీ నిర్ణయం అయిపోయింది. ఢిల్లీ స్థాయిలో జరిగిన చర్చల పరంగా ఈ నిర్ణయం జరిగినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీ వేదికగా ఈ డెసిషన్ తీసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఒకటి పిఠాపురం ఎమ్మెల్యే, ఇంకొకటి కాకినాడ ఎంపీ స్థానం. ఈ రెండు చోట్ల ఆయన పోటీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారే పోటీ చేస్తున్నారు. ఇక మచిలీపట్నం స్థానానికి సంబంధించి జనసేన నుంచి బాలశౌరి, ఇప్పుడు మచిలీపట్నం వైసీపీ ఎంపీగా బాలశౌరి గారు మొన్నటి వరకు ఉన్నారు. ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చేసారు, జనసేనలో జాయిన్ అయ్యారు. సో మచిలీపట్నం జనసేన అభ్యర్థిగా ఈసారి అదే స్థానం నుంచి జనసేన తరఫున బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు. ఇది మూడు పార్టీలకు సంబంధించి ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఆ మూడు పార్టీలు ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాయి, ఎవరెవరు పోటీ చేస్తున్నారన్న పూర్తి విశ్వసనీయ సమాచారం మీ ముందుంచాను. ఆయా స్థానాల్లో దాదాపు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఇక అఫీషియల్గా ఆ మూడు పార్టీలు అనౌన్స్మెంట్ చేయడమే తరువాయి. ప్రధాని నరేంద్ర మోదీ గారు చిలకలూరుపేట సభకు హాజరవుతున్నారు. దానికంటే ముందే ఈ లిస్టు బయటకు వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. Thank you very much.